అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Bull Racing Club YouTube channel. అయితే మీరు వీడియోలో చూస్తున్నటువంటి పుల్లని కోడె వయసు ఎనిమిది నెలల వరకు ఉంటుంది. కోడె అమ్మకానికి ఉందండి. వైఎస్ఆర్ కడప జిల్లా మనేరాంపల్లి గ్రామం, దువ్వూరు మండలం నుంచి ఈ దూడ. వీరి వద్ద మొత్తం మూడు ఉన్నాయి. మూడింటిని గురించి ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఈ దూడ రెండు పళ్ళతో ఉందండి. యాభై ఎనిమిదిన్నర అంగుళం వరకు సైజు ఉంది. మొత్తం మూడు ఉన్నాయండి. ఈ దూడ అయితే రెండు పళ్ళతో ఉంది. మనేరాంపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లాకు చెందినటువంటి యువ రైతు శ్రీ రామనబోయిన రమేష్ యాదవ్ గారు వారి వద్ద ఉన్నాయండి. మొత్తం మూడు దూడలు ఉన్నాయి. రెండు పాల పళ్ళతో ఉన్నాయి. ఈ ముందున్న దూడ మాత్రం ఒక పండు ఊడింది, రెండు పళ్ళతో ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఇస్తున్నాను నెంబర్, సంప్రదించండి. ఈ దూడ పది నెలల వయసు అండి, ఇంకా పళ్ళు ఊడలేదు. మొత్తం మూడు ఉన్నాయి వీరి వద్ద. దూడల గురించి చూస్తున్న వారు సంప్రదించండి. ఈ వీడియోని ఎవరైనా దూడల గురించి చూస్తున్న వారికి ఈ వీడియో లింక్ను షేర్ చేయండి. మొత్తం మూడు గిత్తలు ఉన్నాయి. ఈ గిత్త పళ్ళు లేదండి, పది నెలలు సంవత్సరం అట్లా ఉంటుంది వయసు. ఇవన్నీ కూడా లోకల్ బ్రీడ్ కాదండి, కోదాడ నుంచే తీసుకొని వచ్చారు వీటిల్ని. ఈ మూడు గిత్తలు కూడా ఇక్కడివి కాదు, కోదాడ సంత అటువైపు తెచ్చినవే ఈ మూడు కూడా. మంచి సైజులో ఉన్నాయండి ఈ మూడు దూడలు కూడా. కావాల్సిన వారు సంప్రదించండి. వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలము మనేరాంపల్లి గ్రామం నుంచి అండి ఈ మూడు దూడలు. రమేష్ యాదవ్ గారు వారి వద్ద ఉన్నాయి, సంప్రదించండి. రెండు పాల పళ్ళతో ఉన్నాయి. ఈ దూడ మాత్రం రెండు పళ్ళతో ఉంది. కావాల్సిన వారు సంప్రదించండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం బుల్ రేసింగ్ క్లబ్ను ఫాలో అవ్వండి. ఈ గిత్త మంచి లక్షణాలతో ఉందండి. కోదాడ నుంచి తీసుకుని రావడం జరిగింది. రెండు పళ్ళతో ఉన్న గిత్తను కొలుస్తున్నారు. మూడు మూరలు, మూడు మూరల బెత్తెడు, మూడు మూరల ఐదేళ్ల వరకు ఉంది దాదాపు. ఈ దూడ రెండు పళ్ళతో ఉందండి. కావాల్సిన వారు సంప్రదించండి. మీకు మూడు దూడల గురించి కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. రమేష్ యాదవ్ గారిది, మనేరాంపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. కావాల్సిన వారు సంప్రదించండి, నెంబర్ ఇస్తున్నాను. మరిన్ని కోడగిత్తల గురించి గురించిన ఆసక్తికర అంశాలు తెలుసుకోవడం కోసం బుల్ రేసింగ్ క్లబ్ను ఫాలో అవ్వండి. Thank you very much అండి.
ఉమ్.